లండన్లోని ఓవల్ మైదానం వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదో టెస్టులో భారత జట్టు తడబడింది. తొలి రోజు ఆట ముగిసే సమయానికి కీలకమైన ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల నాలుగు పరుగులు చేసింది టీమిండియా. అయితే వరుస క్రమంలో వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడిన జట్టును middle order batter Karun Nair అర్ధశతకం చేసిన ఆడు ఆదుకున్నాడు. కరుణ్ తొంభై ఎనిమిది బంతుల్లో యాభై రెండు రన్స్తో తన బ్యాటింగ్ను కొనసాగిస్తున్నాడు. ఇక అతడితో పాటు వాషింగ్టన్ సుందర్ ప్రస్తుతం క్రేజ్లో ఉన్నాడు. కాగా టీమిండియా బ్యాటర్లలో opener Yashasvi Jaiswal, K L Rahul, Ravindra Jadeja, captain Gill తీవ్రంగా నిరాశపరచగా సాయి సుదర్శన్ పర్వాలేదనిపించాడు. అయితే ఇంగ్లాండ్ బౌలర్లలో జోష్ టంగ్, అట్కిన్సన్ తలా రెండు వికెట్లు తీసుకోగా క్రిస్ ఓక్స్ ఓ వికెట్ పడగొట్టాడు. అయితే టీమిండియా బ్యాటింగ్లో విఫలం కావడానికి ప్రధాన కారణం మాత్రం ఓవెల్లో కురిసిన వర్షమే అని చెప్పాలి. ఎందుకంటే వరుస విరామాల్లో వాన పడడంతో స్టేడియం పచ్చిగా ఉండటం వల్ల ఇంగ్లాండ్ బౌలర్లకు అనుకూలంగా మారింది. దీంతో వరుస సెషన్స్ లో టీమిండియాపై ఒత్తిడి పెంచి వికెట్లు సాధించగలిగారు. మరోవైపు శుభ్మన్ గిల్ వరుసగా ఐదో టెస్టులోనూ టాస్ ఓడిపోవడం జట్టు వ్యూహాలపై తీవ్ర ప్రభావం చూపింది. రెండో రోజు ఆటలో బ్యాటింగ్ పటిష్టంగా కొనసాగితేనే భారత్ తిరిగి మ్యాచ్లో నిలుస్తుంది. లేకపోతే ఈ సిరీస్ను టీమిండియా కోల్పోయే అవకాశం ఉంది. ఇవి ఇప్పటివరకు ఉన్న బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.